Hi viewers, welcome to our YouTube channel Ramu Gunti. ఈ వీడియోలో business statistics important theory questions అందిస్తున్నాము. వ్యాపార గణాంక శాస్త్రానికి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి థియరీ క్వశ్చన్స్. ఈ video BCom C B C S third semester year wise second year, అలాగే బీకామ్ జనరల్, కంప్యూటర్స్, టాక్సేషన్, ఇన్సూరెన్స్తో పాటుగా B B A, B B M, open university, distance mode అందరికీ ఉపయోగపడే విధంగా ప్రాబ్లమ్స్ మీకు ఇబ్బంది అయినప్పుడు ఈ క్వశ్చన్స్ ప్రిపేర్ అయి ఉంటే థియరీ రాసినా కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ప్రాబ్లమ్సే చేయాలి, మార్క్స్ రావాలంటే ఏం లేదు, రూల్ ఏం లేదు, థియరీ కూడా రాయొచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ థియరీ క్వశ్చన్స్ని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మార్క్స్ అనేవి మిస్ అయ్యే అవకాశం ఉండదు. మరి దాంట్లో ఫస్ట్ వన్, స్టాటిస్టిక్స్ అంటే ఏమిటి? ఏ పదం నుండి స్టాటిస్టిక్స్ గ్రహించబడినదో పేర్కొంటూ లక్షణాలు, ప్రయోజనాలు, లోపాలను వివరించండి. సెకండ్ వన్, దత్తాంశ సేకరణ అంటే ఏమిటి? సేకరణ పద్ధతులను పేర్కొనండి. థర్డ్ వన్, ప్రశ్నావళి అంటే ఏమిటి? పద్ధతులు వివరించండి. ఫోర్త్ వన్, గణాంక అధికారుల గురించి వివరించండి. ఫిఫ్త్ వన్, పౌనపుణ్య పట్టిక చేసే విధానం లేదా తయారు చేసే విధానాన్ని పేర్కొనండి. సిక్స్త్ వన్, కేంద్ర స్థానపు కొలతలు అంటే ఏమిటో వివరించండి. సెవెంత్ వన్, వ్యక్తిగత, విచ్ఛిన్న, అవిచ్ఛిన్న శ్రేణులను పేర్కొనండి లేదా వివరించండి. ఎయిత్ వన్, ఓజీవ్ వక్రరేఖల గురించి పేర్కొనండి. నైన్త్ వన్, కంటే ఎక్కువ, కంటే తక్కువ పౌనపుణ్యాలను వివరించండి. టెన్త్ వన్, అంకమధ్యమం అంటే ఏమిటి? లక్షణాలు, ప్రయోజనాలు, లోపాలను పేర్కొనండి. లెవెన్త్ వన్, మధ్యగతం, గుణమధ్యమం, హరమధ్యమం, బాహులకం గురించి వివరిస్తూ లక్షణాలు, ప్రయోజనాలు, లోపాలను పేర్కొనండి. ట్వెల్త్ వన్, వ్యాప్తిని వివరించండి. థర్టీన్త్, చతుర్థాంశాలను వివరించండి. ఫోర్టీన్త్, శతాంశాలను వివరించండి. ఫిఫ్టీన్, కార్ల్ పియర్సన్ ప్రామాణిక విచలనం గురించి వివరిస్తూ లక్షణాలు, ప్రయోజనాలు, లోపాలను పేర్కొనండి. సిక్స్టీన్, కార్ల్ పియర్సన్ వైషమ్య గుణకం గురించి వివరిస్తూ లక్షణాలు, ప్రయోజనాలు, లోపాలను పేర్కొనండి. సెవెంటీన్, బౌలే వైషమ్య గుణకం గురించి వివరిస్తూ లక్షణాలు, ప్రయోజనాలను పేర్కొనండి. ఎయిటీన్, సహసంబంధం అంటే ఏమిటి? వివరించండి. నైన్టీన్, కోటి సహసంబంధం గురించి వివరించండి. ట్వంటీ, కార్ల్ పియర్సన్ సహసంబంధ గుణకం గురించి వివరించండి. ట్వంటీ వన్, సూచీ సంఖ్యలు అంటే ఏమిటో పేర్కొనండి. ట్వంటీ టూ, వివిధ శాస్త్రవేత్తల సూచీ సంఖ్యలు పేర్కొనండి. వివిధ శాస్త్రవేత్తలు అంటే లాస్పేయర్ అని, పాషి అని ఇలాంటి వారు ఉంటారండి. నెక్స్ట్ ట్వంటీ త్రీ, కాల శ్రేణులు అంటే ఏమిటో వివరించండి. ట్వంటీ ఫోర్, ప్రతిగమనం గురించి పేర్కొనండి. ట్వంటీ ఫైవ్, ప్రతిగమన మార్పులను పేర్కొనండి. మరి ఈ విధంగా ఈ క్వశ్చన్స్ని కనుక ప్రిపేర్ అయితే ప్రాబ్లమ్స్ చేయలేని పక్షంలో ఇవి కనుక రాసినట్లయితే మీరు ఖచ్చితంగా సక్సెస్ అయి మంచి మార్క్స్ పొందుతారు. ఒకవేళ మేము ప్రాబ్లమ్స్ చేయకుండా థియరీ చేస్తే మార్కులు వేయరేమో అనే అపోహ వీడండి. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతూ ఉన్నారు, మరి థియరీ రాస్తే పాస్ చేస్తారా అని చెప్పి. అట్లాంటిది ఉండదండి. మనకి A or B, A problem B theory ఇస్తారు, లేదా ఏ థియరీ బి ప్రాబ్లం ఇస్తారు. అంటే మన ఇష్టం, ఏ రాయొచ్చు లేదా బి రాయొచ్చు. క్వశ్చన్ నెంబర్ అదే, first question A or B, A theory B problem. మరి అలాంటప్పుడు వాళ్ళే యూనివర్సిటీ చాయిస్ ఇచ్చినప్పుడు మనం ఏదైనా రాయొచ్చు, అంతేకాని పాస్ చేస్తారో చెయ్యరో అనే అపోహకు గురి కావద్దు. సో ఈ విధంగా ఈ ముఖ్యమైన ప్రశ్నలను ఫాలో అయి మంచి మార్కులు సంపాదిస్తారని ఆశిస్తూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. All the best. Thank you.